వెల్కమ్ టు మై ఛానల్ హలో మదనపల్లి ముందుగా అందరికీ నమస్తేనా ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనమైతే ఈ వీడియోలో చింతామణి అలాగే వడ్డిపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం ఇక వీడియోలోకి వెళ్లే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం అనే ప్రోడక్ట్స్ అయితే లభిస్తాయి మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు ఇక ముందుగా చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు తాడు క్వాలిటీలు ముప్పై రూపాయల నుంచి యాభై రూపాయల వరకు అయితే థర్టీ రూపీస్ టు ఫిఫ్టీ రూపీస్ థర్డ్ క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికింది ఫిఫ్టీ రూపీస్ టు హండ్రెడ్ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట నలభై రూపాయల వరకు అయితే పలికింది హండ్రెడ్ రూపీస్ టు వన్ ఫార్టీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక ఈరోజు చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే నూట అరవై రూపాయలైతే టాప్ రేట్ పడింది వన్ సిక్స్టీ రూపీస్ చింతామణి ఫోర్టీన్ కేజీ బాక్స్ టాప్ రేట్ ఇక వడ్డీపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు తాడు క్వాలిటీలు నలభై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు అయితే పలికింది ఫార్టీ రూపీస్ టు సెవెంటీ రూపీస్ తాడు క్వాలిటీ ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి సెవెంటీ రూపీస్ టు వన్ ట్వంటీ రూపీస్ సెకండ్ క్వాలిటీ ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి నూట ఎనభై రూపాయల వరకు గది కలికాయి వన్ ట్వంటీ రూపీస్ టు వన్ ఎయిటీ రూపీస్ ఫస్ట్ క్వాలిటీ ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే ఈరోజు రెండు వందలైతే టాప్ రేట్ పడింది టూ హండ్రెడ్ రూపీస్ వడ్డీపల్లి టాప్ రేట్ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ